రాష్ట్రంలో ప్రజలకి సంక్షేమం చేసే ప్రభుత్వం ఏదంటారు? వెన్నుపోటు పొడిచిన ప్రభుత్వం ఏదంటారు?
సంక్షేమం అంటే సంక్షేమం అభివృద్ధి రెండు అనే మనిషి మనిషికి రెండు కళ్ళు లాంటివి అండి. ఒక్క సంక్షేమం చేస్తే నడవదండి ప్రభుత్వం. సంక్షేమం అభివృద్ధి రెండు కళ్ళు రెండు కాళ్ళు లాంటివి. రెండు కాళ్ళు ఒకదాని తర్వాత ఒకటి నడుస్తూ వెళ్తేనే అది ఏ ప్రభుత్వం అయినా ముందుకు వెళ్తుంది. అభివృద్ధి అనేది ఉంటేనే వెళ్తుంది. సంక్షేమం అంటే ఇప్పుడు సంవత్సరంలోనే అన్ని పథకాలు చేసి చూపించారు చంద్రబాబు నాయుడు గారు. మరి ఆయన మద్యపాన నిషేధం అన్నాడు, చేయలా. సిపిఎస్ రద్దు అన్నాడు, చేయలా. ఆయన చేసింది ఏంటయ్యా అంటే అమ్మఒడి ఒకటి చేశాడు. కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే రైతు భరోసా ఇచ్చాడే కానీ వాళ్ళ వాటా ఇచ్చి నేను నా వాటా అని చెప్తున్నాడు కానీ ఏమేమి లేదండి. ఆయన కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన నిధులు మాత్రమే ఇచ్చాడు. నాకు తెలిసి అమ్మఒడి ఒకటి కనబడుతుంది. ఇంకా ఏదో వృద్ధాప్య పింఛన్లు అన్నాడు, ఆ వృద్ధాప్య పింఛన్లు కూడా ఏమీ ఎక్కువ పెంచలేదు. ఉన్న పింఛన్లు ఇచ్చాడు, అది వెయ్యి రూపాయలు పెంచుతానన్నాడు. నాలుగు సంవత్సరాల్లో సంవత్సరానికి ఒక రెండు వందల యాభై చొప్పున ఈఎంఐల పద్ధతిలో కడతారు సార్, అలాగా ఈఎంఐ పద్ధతిలో నాలుగు సంవత్సరాలు ఇచ్చాడు ఒక వెయ్యి రూపాయలు.
అయితే చంద్రబాబు నాయుడు గారు అయితే పథకాలు ఇవ్వడానికి ఇచ్చారు కానీ ఇంత సమయం పట్టిందా? ఆయన ఇచ్చిన హామీల్లో ప్రతి పథకం చాలా చిన్నది, ఇంత అమలు చేయడానికి ఇంత సమయం అవసరమా అని చెప్పి జగన్ అయితే ప్రశ్నిస్తున్నారుగా.
ఆల్రెడీ ఆయన అమ్మఒడి ఎప్పుడు ఇచ్చాడండి? ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నాళ్ళకి ఇచ్చాడు, ఎన్ని రోజులకి ఇచ్చాడు? ఆయన ప్రభుత్వం ఏప్రిల్ మే మే ఏప్రిల్ మేలో ఫామ్ అయింది. ఆయన అమ్మఒడి జనవరి తొమ్మిది పది తారీఖులో ఇచ్చాడు. అంటే దాదాపు ఎన్ని రోజులకి ఇచ్చాడు? మరి ఈ ప్రభుత్వం ఎంత తొందరగా ఇచ్చింది? మళ్ళీ ఆయన ఒకళ్ళకే ఇచ్చాడు, ఇద్దరికి ఇస్తానని భారతిరెడ్డి గారు కూడా మరీ ఇంటింటికి క్యాంపెయిన్కి వెళ్ళినప్పుడు ఇద్దరికి ఇస్తానని చెప్పింది. మరి ఒకరికే ఇచ్చారుగా. మరి చంద్రబాబు నాయుడు గారు ఇద్దరికి ఇచ్చారు. ఇద్దరికేంటి, కొంతమంది ముగ్గురు ఉన్నారు, నలుగురు ఉన్నారు, అలా అందరికీ కూడా ఇచ్చారు. ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి ఇచ్చారు.
అయితే జగన్ ఏమంటున్నారంటే జూన్లోనే అధికారంలోకి రాగానే అదిగో సూపర్ సిక్స్, ఇదిగో సూపర్ సెవెన్ అని చంద్రన్న అన్నారు. ఇప్పుడు వచ్చేసేసరికి జూన్ నెలలో అమలు చేయకుండా ఇప్పుడు సంవత్సరంన్నర గడుస్తున్నా ఎందుకు కాలక్షేపం చేస్తున్నారు అంటున్నారు కదా.
ఇప్పుడు అభివృద్ధి అనేది ఒకటి ఉంది. అభివృద్ధికి అన్నిటికీ కూడా డబ్బు సరి చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకొకటి, ఈయన అభివృద్ధి అనే పదం ఈ నోటెంబడి కానీ అసలు అభివృద్ధి అంటే ఏంటి అని ఆయనే అందరినీ ప్రశ్నిస్తుంటాడు. అంటే అభివృద్ధికి అర్థం తెలియని వాడు జగన్మోహన్ రెడ్డి గారు. అసలు చంద్రబాబు నాయుడు అని పేరు చెప్తేనే అభివృద్ధి అనే పదం పదం వస్తుంది.
అంటే గత ఐదు సంవత్సరాలు స్వర్ణయుగం చూశారు ప్రజలు, ఎప్పటికీ మర్చిపోలేని పాలన అది జగనన్న పాలన అంటున్నారు కదా.
<laughs> అవునవును, స్వర్ణయుగమే అనుకోవచ్చు. ఎందుకంటే ఫస్ట్ చెప్పాలంటే రాజధాని లేని మొట్టమొదటి ముఖ్యమంత్రి, రాజధాని లేకుండా ఏ రాజధాని పేరంటే అక్కడ ఖాళీలు పూరించమని పిల్లల ఎగ్జామ్లో ఉంటే మూడు రాజధానులను రాసి మూడు ముక్కలు ఆటలాడి ఒక గొప్ప రాజధాని లేని రాజ్యం ఏలిన స్వర్ణయుగం జగన్మోహన్ రెడ్డిది.
అంటే ఇప్పుడు ప్రభుత్వంలో కూడా పూర్తి కాలేదు కదా రాజధాని.
అమరావతి క్యాపిటల్ అని చెప్పి పక్కాగా నిర్ణయించారు, డిసైడ్ చేశారు, అక్కడ అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. మరి ఆయన ప్రభుత్వంలో మూడు ముక్కల రాజధాని అన్నాడు కదా, మూడు ముక్కలు ఆటాడాడు. మరి మూడు ముక్కల రాజధానిలో ఏ ఒక్క రాజధాని అయినా నిర్మించాడా?
ఒక్క ఇటుకరాయి వేసి ఏమన్నా స్టార్ట్ చేశాడా? అసలు జీవో తేగలిగాడా? మూడు రాజధానులు ఇది పక్కా నేను చేస్తాను, తెచ్చాను, కట్టాను అని జస్ట్ అసలు శంకుస్థాపన అయినా ఈ మూడు రాజధానుల్లో ఏ ప్రదేశం అయినా, కర్నూలు అయినా, వైజాగ్ అయినా, అమరావతిలో అయినా సరే, ఎక్కడైనా సరే ఒక్క శంకుస్థాపన రాయి అయినా వేశాడా?
అయితే ఈ ప్రభుత్వంలో వచ్చేసి రాష్ట్రం అప్పుల్లో ఉన్నప్పటికీ వినాయక చవితి పందిళ్ళకు కూడా క- ఉచిత కరెంట్ ఇవ్వడం, అంటే ఈ పరిస్థితుల్లో ఉచిత కరెంట్ ఇవ్వడం కరెక్టేనంటారా అసలుకి?
కరెక్టేనండి. ఎందుకంటే ఇప్పుడు హిందూ హిందువులని కొంచెం రిస్ట్రిక్షన్స్ ఎక్కువ పెడుతున్నారు. రిస్ట్రిక్షన్స్ ఎక్కువ పెట్టి హిందువుల మనసుల మనోభావాలు దెబ్బతీస్తున్నారు. ఒక మైక్ పర్మిషన్ తెచ్చుకోవాలన్నా, ఒక కరెంటు కానీ ఇతరితర ఏ అయినా సరే హిందువులు కొంచెం ఇబ్బందులు పడుతున్నారు. ఆ ఇబ్బందుల నుంచి గట్టెక్కిస్తున్నారు. గట్టెక్కించడానికి ఈ పర్మిషన్లు ఇవ్వడమే కానీ, కరెంటు ఇది చేయడమే కానీ, ఒక పాతి కోట్ల నుంచి యాభై కోట్ల వరకు ఖర్చు అవుతుందన్నారు. ఆ ఖర్చును భరిస్తామన్నారు. కానీ ఈ ఖర్చుని దాన్ని ఆ ఖర్చుని ఎలా రికవరీ చేయాలనేది కూడా చంద్రబాబు నాయుడు గారికి తెలుసు. ఆ విధానంలోనే వచ్చే కరెంటునే సోలార్ విద్యుత్ వినియోగం ద్వారా గ్రిడ్లకి రిటర్న్గా వెళ్ళే కరెంటు బోల్డ్ అంత ఉంది. దాని ద్వారా కూడా మనకి ఆ పాతి కోట్లు కూడా సమకూరుతుందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. ఎగ్జాంపుల్ చిన్న విషయం, పర్మిషన్ ఇవ్వలే ఇస్తారో ఎవరో అనే డౌట్తో ఎక్కడో కాదు, మా ఇంట్లో కరెంటు మా ఇంట్లోంచి నాకు సోలార్ ఉంది. ఆ సోలార్ కరెంటు నుంచి ఒక వంద యూనిట్ల వరకు పైన అయినా సరే మీరు వాడుకోండి అన్న, పర్ మంత్ రెండు వందల నుంచి మూడు రెండు వందల యాభై మూడు వందల యూనిట్లు నాకు గ్రిడ్కి రిటర్న్ వెళ్తుంది. నేనే స్వచ్ఛందంగా ఒక వినాయక మండపం మా ఇంటి పక్కన ఉన్న వినాయక మండపానికి నేనే ఇచ్చా స్వచ్ఛందంగా.
అంటే ఉచిత విద్యుత్ ఇచ్చి హిందువుల ఓటు బ్యాంకుని ఆయన వైపు మళ్లించుకోవాలని చెప్పి చంద్రబాబు ఈ రకంగా ఉచిత విద్యుత్ పెట్టారంటారా?
ఇప్పుడు ఏమన్నా ఓట్లు ఉన్నాయండి? ఆల్రెడీ గెలిచారు, చివరి ఆరు నెలలు కూడా కాదు కదా, గెలిచి సంవత్సరంన్నర సంవత్సరంన్నరే కదా. మరి ఇప్పుడు ఎందుకు ఉచితంగా ఇవ్వాల్సిన అవసరం ఉంది? ఏదో చివరిలో ఆరు నెలల ముందు గేమ్ ఆడడానికి చంద్రబాబు నాయుడు గారు చివరిలో గే చేశాడంటానికి అటువంటి గేమ్స్ జగన్మోహన్ రెడ్డి చేస్తాడు కానీ చంద్రబాబు నాయుడు గారు చేయరు.
అంటే హిందువుల పట్ల ఎంత ప్రేమ ఎందుకంటారు?
హిందువుల పట్ల ఎంత ప్రేమ అంటే ఇదివరకేమన్నా హిందువుల్ని చంపేశాడా, నరికేశాడా, ఏం చేశాడని ఇదివరకు లేదు. ఇప్పుడు హిందువులకి ఈ ఈ ప్రయత్నం మండపాలకి దీనికి రిస్ట్రిక్షన్స్ ఉన్నాయని ఇప్పుడు కాదు, గత పదేళ్ల నుంచి నరేంద్ర మోడీ గారు రెండు వేల పద్నాలుగు ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి హిందువులకి మాకు రిస్ట్రిక్షన్స్ తగ్గించాలని ఎప్పటి నుంచో అడుగుతున్నారు ప్రజలు. ఏది మన ఒక ఆంధ్రప్రదేశ్లోనే కాదు, భారత యావత్ భారతదేశం మొత్తం. అందులో భాగంగా సరే వాళ్ళు అడుగుతున్న కోరికలు మనం కూడా నెరవేరుద్దామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటి అడుగు ఆ భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా కరెంటు ఉచితంగా పర్మిషన్లు అవన్నీ కొంచెం ఈజీగా ప్ర ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా పర్మిషన్లు ఇస్తున్నారు.
అంటే గత ప్రభుత్వంలో కూడా మీరు పందిర్లు పెట్టానన్నారు. అప్పుడు మైక్కి కానీ రుసుము కానీ పర్మిషన్ కానీ ఎలా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు ఒక ఫోన్ చేసి ఒక రెండు అప్లికేషన్లు ఆల్రెడీ గ్రూపుల్లో పెట్టేస్తున్నారండి. గ్రూపుల్లో పెట్టినప్పుడు ఆ గ్రూపులో ఉన్న ప్రింట్అవుట్ పెట్టేసింది. ఇదివరకు ఆ అప్లికేషన్ కోసం పోలీస్ స్టేషన్ చుట్టూ, నెట్ సెంటర్ చుట్టూ తిరగాల్సి వచ్చేది. ఇప్పుడు ఆ ఇబ్బంది లేదు. గ్రూప్లో పెట్టేసి మీ పర్మిషన్ కావాల్సిన వాళ్ళు చూసుకుని మీ ఏరియా, మీ నియోజక మీ నియోజకవర్గంలో మీ ఏరియా యొక్క డివిజన్ ప్రెసిడెంట్లు కానీ వాళ్ళని తీసుకుని వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి ఇచ్చేయమంటున్నారు. ఇదివరకు పోలీస్ స్టేషన్ నాలుగు సార్లు తిరగాల్సి వచ్చేది, ఇప్పుడు అక్కర్లేదండి. ఒక్కసారి డివిజన్ అధ్యక్షులు కానీ వాళ్ళకి కానీ ఇచ్చేసి ఒకే ఒక్కసారి పోలీస్ స్టేషన్కి వెళ్ళి సంతకం పెట్టి వస్తే చాలు. ఇదివరకు పోలీస్ స్టేషన్కి వెళ్తానికి కూడా నాలుగైదు రోజులు తిరగాల్సి వచ్చేది. ఇవాళ వన్ డే అంటే వన్ డే, వన్ డేలో పర్మిషన్ వస్తుంది.